పాతకాలం పద్ధతిలో కొబ్బరి రొట్టె ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు బియ్యాన్ని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఇలా సన్నటి రవ్వలాగా మిక్సీ పట్టేసి బాండీలోకి తీసుకోవాలి. ఒక అరచిప్ప పచ్చి కొబ్బరిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా మిక్సీ పట్టేసి ఈ కొబ్బరిని అంతా కూడా బియ్యపు రవ్వలోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తురుము, పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టి ఉంచాను. ఈ పప్పునంతా కూడా వేసుకున్న తర్వాత ఇదే కప్పుతోటి రెండున్నర కప్పుల నీళ్ళను కూడా పోసుకొని ఈ బియ్యపు రవ్వ అంతా కూడా ఉడికి ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించిన ఈ మిశ్రమాన్ని కూడా వేసుకొని స్పూన్ తోటి ఈక్వల్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాల పాటు కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన రొట్టెని వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ప్లేట్లో తీసుకొని ఈ ప్లేట్ పైన బాండీ బార్లు ఇచ్చి రొట్టెని రెండో వైపుకు తిప్పుకున్న తర్వాత పది నిమిషాల పాటు రెండో వైపు కూడా కాల్చుకోవాలి.